Hi everyone, welcome to the Epics of Bharat. ఈ రోజు మీకు బ్రహ్మ పురాణం ఇంట్రొడక్షన్ చెప్తాను. నైమిశారణ్యం అనే అరణ్యం ఒకప్పుడు ప్రకృతితో నిండిన సుందరమైన ప్రదేశం. ఋషులు ఆ అడవిలో 12 ఏళ్ల పాటు యజ్ఞం నిర్వహించేందుకు చేరుకున్నారు. ఆ అరణ్యం యాగాలకు చాలా మంచి ప్రదేశం. ఎటు చూసినా పచ్చని చెట్లు, సువాసన గల పూలు, రసభరిత పండ్లతో కదిలే ప్రకృతి. జంతువులు, పక్షులు, ఋషులు ఎవరూ కూడా ఎటువంటి కొరత లేకుండా సంతోషంగా జీవించేవారు. ఈ మహాయజ్ఞానికి ఎందరో మహర్షులు వచ్చారు. అందులో వేదవ్యాసుని శిష్యుడు రోమహర్షణుడు కూడా ఉన్నాడు. ఋషులు అతన్ని ప్రార్థించి, పురాణాల కథలు వినాలని ఉంది, బ్రహ్మ సృష్టి రహస్యం గురించి మాకు చెప్పండి అని అడిగారు. రోమహర్షణుడు వినయపూర్వకంగా, నా గురువు వేదవ్యాసుని ద్వారా నేర్చుకున్న జ్ఞానాన్ని మీతో పంచుకోగలను అంటూ తన కథను ప్రారంభించాడు. ప్రపంచ ఆరంభంలో అంతటా నీళ్లే ఉండేవి అని రోమహర్షణుడు వివరించాడు. ఆ నీటిపై బ్రహ్మదేవుడు విష్ణువు రూపంలో శయనించాడు. ఆ నీటిని నర అంటారు. విష్ణువు దానిపై మంచంలా పడుకున్నాడు కాబట్టి అతన్ని నారాయణ అని పిలుస్తారు. ఆ నీటిలో బంగారు గుడ్డు పుట్టింది. దాని లోపల బ్రహ్మ స్వయంగా తానే సృష్టించుకున్నాడు. అందుకే అతన్ని స్వయంభూ అంటారు. ఒక సంవత్సరం పాటు బ్రహ్మ ఆ గుడ్డులో నివసించాడు. ఆ తరువాత ఆ గుడ్డును రెండుగా విభజించి ఒక భాగం నుండి స్వర్గాన్ని, మరో భాగం నుండి భూమిని సృష్టించాడు. అలాగే ఆకాశాలు, దిక్కులు, సమయం, భాష, ఇంద్రియాలను సృష్టించాడు. తన మనస్సు శక్తితో 7 మహారుషులను సృష్టించాడు. మరీచి, అత్రి, అంగీర, పులస్త్య, పులహ, క్రతు, వశిష్ఠ, బ్రహ్మ రుద్రదేవుని, సనత్కుమార ఋషిని కూడా సృష్టించాడు. రోమహర్షణుడు ఈ విధంగా బ్రహ్మ సృష్టి విశేషాలను ఋషులకు వివరించి ఆ కథను అంతులేని విశ్వం మీద వెలగజేశాడు. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.